నెక్స్ట్ అండి, జగన్ దెబ్బకి పరార్, సీడ్ క్యాపిటల్కి నో అన్న సింగపూర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము సహకరిస్తాం కానీ సీడ్ క్యాపిటల్కి మాత్రం
మేము ఆ రోజు వెళ్ళిపోవటానికి కారణం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మా పట్ల వ్యవహరించిన విధానం అని చెప్పని స్వయంగా టాన్ సీలింగ్గా ఎవరో చెప్పినట్లున్నారు.
మినిస్టర్. అవునండి,
వాళ్ళు క్యాపిటల్ని ఆ రోజు వెళ్ళిపోవటానికి ఇప్పుడు కూడా మేము రాలేమనే చెప్పారట. ఆ రోజు సీడ్ క్యాపిటల్కి మేము రాలేము, ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము ఆంధ్రప్రదేశ్ తోటి భాగం పంచుకుంటామని చెప్పని స్వయంగా వాళ్ళు మాట్లాడారు, స్వయంగా ట్వీట్ చేశారు.
అంటే సీడ్ క్యాపిటల్కి మాత్రం మేము రాలేము అని మిగతా ఎస్ మేము పార్ట్నర్షిప్ తీసుకుంటే ఎస్ అన్నారు.
ఇప్పుడు సింగపూర్ అధ్యక్షుడు వారితో కూడా చంద్రబాబు నాయుడు గారు కొద్దిసేపటి క్రితం సమావేశమైనప్పుడు ఆయన కూడా చాలా క్లియర్గా మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నామని చెప్పని కూడా వారు కూడా సింగపూర్ అధ్యక్షుడు వారు చెప్పినారు.
అవును,
సరే, ఏదన్నా కానీ సింగపూర్ అనేది వాళ్ళ ప్రపంచంలో వేగంగా డెవలప్ అవుతున్నటువంటి ఒక చిన్న కంట్రీ. అక్కడ వాళ్ళకున్నటువంటి టెక్నాలజీ, వాళ్ళకున్న విజన్ని ఆంధ్రప్రదేశ్ తీసుకురావటం ద్వారా ఇక్కడ ఆ గ్రోత్ని తీసుకురావచ్చు అనేటువంటిది లక్ష్యం.
ఎస్ అవును,
సరే, ఆ రోజు అంతా సింగపూర్ కన్సార్టియంతో మొత్తం ఒప్పందం అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని బెదిరించి సింగపూర్ పంపించి వాళ్ళని అక్కడ కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళ మీద కేసులు పెడతామని అంటే వాళ్ళు ఈ గోలంతా ఇంటర్ బాబు, మేమేదో మంచి చేద్దామని వస్తే మీరు ఈ రకంగా చేస్తారని చెప్పి సింగపూర్ ప్రభుత్వం విత్డ్రా చేసుకుంది.
కేసులు అవును సార్,
ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వం మేము మళ్ళీ ఆ కేసులోకి రాలేము అని చెప్పని చెప్పారు.
అవును,
ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పాలు పంచుకుంటామన్నారు. అంటే ఆ రోజు పారిపోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేశారు వాళ్ళు డైరెక్ట్గానే.
ఓపెన్గా చెప్పేశారు.
అంటే ఎంత గొప్ప విషయం చూడండి. ఎక్కడైనా ఎవరైనా ఇన్స్టిట్యూషన్ తెస్తారు, లేకపోతే ఎవరైనా క్యాపిటల్ తెస్తారు, లేకపోతే ఇంకోటి తెస్తారు. వాళ్ళు పారగొట్టడానికి, భయపెట్టడానికి, రప్పరప్పలు ఆడించడానికి ఇది ఒక గొప్ప సంస్కృతిని ఫాలో అవుతున్నట్టున్నారు.
అనిల్ ఉన్నారండి.
Anil
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి సీడ్ క్యాపిటల్ మేము జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి అప్పుడు వెళ్ళిపోయాము, భయపడ్డాము, మేము ఇక రాలేము, ఆ విషయంలో మాత్రం మమ్మల్ని అడగొద్దని అంత భయపెట్టారా ఏంటి?
అంటే దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి వారు కూడా భయపడే పరిస్థితులు నాటి ప్రభుత్వంలో చోటు చేసుకున్నారు సార్. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ఉన్న, అంటే ఒక దేశంలో ఒక రాష్ట్రానికి ప్రభుత్వంగా ఉన్న వ్యక్తులు ఒక దేశాన్ని పోయి ఆ దేశంలో ఉన్న ఆ ప్రభుత్వ అధిపతులను కూడా బెదిరించిన పరిస్థితి గతంలో చోటు చేసుకున్నారు. దాని పర్యవసానమే ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సింగపూర్ పర్యటనకు వెళ్ళినప్పుడు ఎదురైన సందర్భాలు సార్. అయితే అమరావతికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఇచ్చే విషయంలో మీరు అడిగారు, మేము సహకారం అందించి ముందుకు వచ్చాం. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాల వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డామనే విషయాన్ని స్వయంగా సింగపూర్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక మంత్రి చెప్పడమే కాకుండా దాన్ని తన ఎక్స్ లో కూడా ఆయన పోస్ట్ చేశారు సార్. అయితే అమరావతి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇండియాలో ఎదుగుతున్న అటువంటి గ్రోత్ ఉన్నటువంటి ప్రదేశాలు ఇవి. ఖచ్చితంగా ఆర్థిక పురోగతి, ఖచ్చితంగా అభివృద్ధి జరగాలి, దానికి మా సహకారం ఉంటుందంటూ చెప్తూనే కోర్ క్యాపిటల్ కానీ అమరావతి విషయంలో కొంత మేము రాలేము అనే విషయాన్ని కూడా చెప్పారు. ఇంకొక విషయాన్ని ఇక్కడ గుర్తు చేయాల్సిన అంశం ఏంటంటే, సింగపూర్ వెళ్ళటానికి ముందే సీఎం చంద్రబాబు ఈ అనుమానాన్ని కూడా మంత్రుల సమావేశంలో లేవనెత్తారు సార్. కేబినెట్ సహచరులు సింగపూర్ వెళ్తున్నారు కదా అని అడిగినప్పుడు అనేక అంశాలపైన మనం వెళ్తున్నాం మాట్లాడడానికి, వాళ్ళని అనేక రకాల ఇబ్బందులకి ఆ రోజున్న పాలకులు చేశారు గత వైసీపీలో.
Yeah. Right.
అయితే ఇవాళ వారి నుంచి ఇలాంటి అంశాలు కూడా ఉత్పన్నమయ్యే ప్రమాదం మనకు ఉందని ఆయన ముందుగానే గ్రహించారు. అయితే వాటన్నింటినీ నచ్చజెప్పి మళ్ళీ రాష్ట్రానికి, ఎందుకంటే సింగపూర్ అనేది ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదిగిన ఒక కంట్రీ.
Okay.
అక్కడ అవినీతి పరమైన అంశాలకు ఎక్కడ తావు లేకుండా చాలా చిన్న ప్రాంతం అయినప్పటికీ అభివృద్ధిలో దేశానికి ఒక రోల్ మోడల్ సార్.
Right.
అలాంటి ప్రాంతాన్ని అలా అమరావతిని డెవలప్ చేయాలి, అలా అదేవిధంగా Andhra Pradesh ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఆ రోజు ప్రయత్నం చేశారు.
Okay.
అయితే మళ్ళీ ఇప్పుడు సత్ఫలితాలు కొంత, ఎందుకంటే కొన్ని చర్చలు నడుస్తూ ఉన్నాయి, చట్టపరంగా కొన్ని నిర్ణయాలు చేస్తాం, చేయబోతున్నాము.
Right. Right.
ఈసారి ఇలాంటి పరిస్థితులు ప్రభుత్వాలు మారినా ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కావాలని ఒక భరోసా ఇచ్చే ప్రయత్నంగా ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు ప్రయత్నం చేస్తున్నారు సార్.
Right. రైట్ అనిల్, మొత్తానికి రాష్ట్రంలోనే ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కాదు, విదేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను, విదేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను కూడా రప్పరప్పలాడించినటువంటి పరిస్థితి అయితే ఆ ప్రభుత్వానికి ఉందని వాళ్ళు చెప్పారు, సింగపూర్ ప్రభుత్వం వాళ్ళు.
విదేశాల్లో.
నెక్స్ట్.